ఓం నమో విష్ణవే బృహతే కరోమి. ప్రతి ఒక్కరూ సంవత్సరమంతా ఎదురు చూసి ఎంతో ఉత్సాహంగా ఆసక్తిగా వ్యక్తిగతంగా చేసుకునేటువంటి పండగ ఏదైనా ఉంది అని అంటే అది తమ పుట్టినరోజు. ప్రతి ఒక్కరూ తమ ఉత్సాహం కొద్దీ ఆసక్తి కొద్దీ ఎదురు చూసి మరీ చేసుకునేటువంటి పండగ ఇది. ఈ పుట్టినరోజుని ప్రతి ఒక్కరూ వారి వారి శైలిలో వారికి తెలిసిన విధంగా తోచినట్లుగా చేసుకుంటూ ఉంటారు. కొందరు వివేకంతో చేస్తూ ఉంటారు, కొందరు అవివేకంగా చేస్తూ ఉంటారు. కొందరు దేవాలయాలకు వెళ్ళి దాన ధర్మాదులు చేసి దేవతా దర్శనం చేసుకుని దేవతాశీర్వాదం పొంది ఈ విధంగా ఆచరణ చేసుకుంటూ ఉంటారు, హోమాదులు చేసుకుంటూ ఉంటారు. మరికొందరేమో కేకులు కట్ చేసుకుని దీపాలు ఆర్పుకుని నానా రకాలైనటువంటి చేష్టలతోటి పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఏది తప్పు ఏది సరి అనేటువంటి విమర్శ చేయడానికి ఈ వీడియోలో మనం మాట్లాడుకోవట్లేదు. కానీ ధర్మశాస్త్రం ఏం చెప్పింది, అసలు పుట్టినరోజుని మనం ఏ విధంగా ఆచరణ చేసుకోవాలి, ఎలా చేసుకున్నట్లయితే మనకి ఆయుర్దాయం పెరుగుతుంది అని మనం ఈ వీడియోలో విశ్లేషణ చేసుకుందాము. ముందుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి తల్లిదండ్రులు మొట్టమొదటి సంవత్సరము వర్ధాపన విధి అని చేస్తారు. ఆ పుట్టిన సంవత్సరము ప్రతి నెల ఆ పుట్టిన తిథి నాడు ప్రతి మాసంలోనూ ఆ తిథి వస్తుంది. ఉదాహరణకి పంచమి రోజో షష్ఠి రోజో పుట్టారనుకుందాం, పౌర్ణమి రోజు పుట్టారనుకుందాం. ఆ పౌర్ణమి రోజు పుట్టినటువంటి పిల్లవాడికి ప్రతి పౌర్ణమికి మాసంలో ఆ పౌర్ణమి తిథి జన్మతిథి అవుతుంది. ఆ జన్మతిథి నాడు వర్ధాపన విధి అని చేయాలి. ఈ వర్ధాపన విధి ఏమిటి, ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అని ముఖ్యంగా ఈ విషయంలో మనము ఈరోజు మాట్లాడుకుందాము. ఇలా మొదటి సంవత్సరం ఆచరణ చేసుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒకసారి జన్మతిథిని ఆచరణ చేసుకోవాలి. ఆ జన్మతిథినే మనము పుట్టినరోజు అని చేసుకుంటాం. ఆ రోజున వర్ధాపన విధి అని ఇందాక చెప్పుకున్నట్లుగా చేసుకోవాలి. ఆ వర్ధాపన విధి ఎలా చేయాలి అని అంటే, ముందుగా మనము ఒక మంటపం పైన కులదేవతని ఆవాహన చేసి ఆ తర్వాత సప్త చిరంజీవులు, అలాగే ఇష్టదేవత, మిగతా దేవతలందరినీ కూడా ఆవాహన చేసి కల్పోక్తంగా షష్ఠీ దేవత యొక్క వ్రతాన్ని మనం ఆచరణ చేయాలి. షష్ఠీ దేవత ఎవరు అనంటే దేవసేన అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భార్య ఉన్నారు కదా, ఆవిడ యొక్క ఆరవ రూపము మనకి షష్ఠీ అనేటువంటి దేవతగా కనబడుతోంది. ఆ దేవత యొక్క అనుగ్రహం చేత మనకి మంచి ఓజస్సు, తేజస్సు, దీర్ఘాయుర్దాయము ఇవన్నీ కూడా లభిస్తాయి అని మనకి ధర్మశాస్త్రం చెబుతోంది. ముందుగా ఆ మంటపం పైన కులదేవతని ఆవాహన చేసుకోవాలి. అలాగే కులదేవతతో పాటు జన్మ నక్షత్రాధిష్టాన దేవత, అలాగే తల్లిదండ్రులు, ప్రజాపతి, సూర్యుడు, విఘ్నేశ్వరుడు, మార్కండేయుడు, వ్యాసుడు, పరాశరుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, బలిచక్రవర్తి, ప్రహ్లాదుడు, హనుమంతుడు, విభీషణుడు, షష్ఠీదేవి, ఇలా వారి వారి నామాల చేత వారిని ఆవాహన చేసుకుని ఆ తర్వాత వాళ్ళని ఈ విధంగా ప్రార్థన చేయాలి. చిరంజీవి యథాత్వంభో భవిష్యామి మహామునే రూపవాన్ విత్తవాంశ్చైవ శ్రియాయుక్తశ్చ సర్వదా అనంటే, చిరంజీవి యథాత్వంభో, ఎలాగైతే నీవు చిరంజీవిగా ఉన్నావో అలాగే నేను కూడా అవుతాను. రూపవంతుణ్ణి, అలాగే ధనవంతుణ్ణి, సంపదలు కలిగినటువంటి వాడిగా నేను ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని ఆ దేవతని మనం ప్రార్థన చేస్తున్నామన్నమాట. ఆ తర్వాత మార్కండేయ నమస్తేస్తు సప్త కల్పాంత జీవన ఆయురారోగ్య సిద్ధ్యర్థం ప్రసీద భగవన్మునే. ఈ విధంగా మనము మార్కండేయ మహర్షిని ప్రార్థన చేయాలి. మార్కండేయ మహర్షి ఏడు కల్పాంతాల వరకు ఆయన చిరంజీవిగా ఉంటాడట. ఆ విధంగా మనము ఆ మార్కండేయ స్వామిని ఆయురారోగ్య సిద్ధ్యర్థం మనం ఆయన్ని ప్రార్థన చేస్తున్నాం. ఆయుస్సు అలాగే ఆరోగ్యము ఈ రెండు కూడా నాకు ప్రసీద భగవన్మునే, నన్ను అనుగ్రహించు ఈ రెండిటితోటి అని చెప్పి ఆయన్ని ప్రార్థన చేస్తున్నాం. ఆ తర్వాత చిరంజీవి యథాత్వంతు మునీనాం ప్రవరోద్విజ కురుష్వ ముని శార్దూల తథా మాం చిరంజీవినం. ఎలాగైతే నీవు చిరంజీవిగా ఉన్నావో అలాగే చిరంజీవిగా ఉంటూ మునులందరి యందు నువ్వు ప్రవరుడుగా ఉన్నావో, విశేషమైనటువంటి శ్రేష్ఠుడుగా ఉన్నావో, ఆ విధంగా నన్ను కూడా ఈ మనుజ కులంలో మనుష్యులందరిలోనూ కూడా నన్ను కూడా శ్రేష్ఠుడిగా ఉండేట్టుగా నువ్వు అనుగ్రహించు అని మనం ఆయన్ని ప్రార్థన చేస్తున్నాం. మార్కండేయ మహాభాగ సప్త కల్పాంత జీవన ఆయురారోగ్య సిద్ధ్యర్థం అస్మాకం వరదో భవ. ఈ ఆయుస్సు ఆరోగ్యాన్ని రెండింటినీ కూడా మాకు అనుగ్రహించేందుకు మాకు నీవు వరాన్ని ప్రసాదించు అని చెప్పి మనము మార్కండేయుణ్ణి మళ్ళీ రెండవసారి ప్రార్థన చేస్తున్నాము. ఈ విధంగా మనము రెండుసార్లు మార్కండేయ మహర్షిని అలాగే ఆవాహన చేసినటువంటి కులదేవతల్ని కులదేవతని, మిగతా దేవతలందరినీ కూడా, ఆ మంటపంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా మనం ప్రార్థన చేస్తున్నామన్నమాట. అలాగే ఆ తర్వాత షష్ఠీదేవిని కూడా మనం ఈ విధంగా ప్రార్థన చేయాలి. జయదేవి జగన్మాతర్ జగదానందకారిణి ప్రసీద మమ కళ్యాణి నమస్తే షష్ఠదేవతే త్రైలోక్యే యాని భూతాని స్థావరాణి చరాణి చ బ్రహ్మ విష్ణు శివైస్సార్థం రక్షాం కుర్వంతు తాని మే. అంటే ఓ జగజ్జనని, జగదానందకారిణి, నాకు అన్ని రకాలైనటువంటి కళ్యాణాలను కలుగజేసేటువంటి దానా ఓ దేవి, నీ అనుగ్రహం చేత త్రైలోక్యంలో ఈ మూడు లోకాల్లోనూ ఏవేవైతే స్థావర జంగమాది భూతములున్నాయో, అంటే దేవతలందరూ అని అర్థం అన్నమాట. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీరందరితో సహా నన్ను రక్షించేట్లుగా నువ్వు నన్ను అనుగ్రహించు అని చెప్పి షష్ఠీదేవిని మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా షష్ఠీదేవిని ప్రార్థన చేసి ఆవిడికి పెరుగన్నంతో నైవేద్యం పెట్టి, ఆ తర్వాత ఒక గ్లాసులో పాలు, తిలలు అంటే నువ్వులు, అలాగే బెల్లం, ఈ మూడింటిని కూడా బాగా మిశ్రణం చేసి వాటిని మనము ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రంతో అభిమంత్రణం చేసి సతిలం గుడ సమ్మిశ్రం అంజల్యర్థమితం పయః మార్కండేయాద్వరం లబ్ధ్వా పిబాం యాజుర్వివృద్ధయే అని చెప్పి మనము ఈ మంత్రంతో అభిమంత్రణ చేసి ఆ పాలని తాగాలి. దీని యొక్క అర్థం ఏంటి అని అంటే సతిలం గుడమిశ్రంచ, తిలలు అలాగే బెల్లము పాలు ఈ మూడిటి యొక్క మిశ్రణంతో నేను అభిమంత్రణం చేసి మార్కండేయ మహర్షి దగ్గర నుంచి నేను వరాన్ని పొంది ఆయుర్వివృద్ధయే, ఆయుస్సు పెరిగేందుకు గాను నేను ఈ పాలని తాగుతున్నాను, నాకు ఆయుస్సు పెరుగుగాక అని ప్రార్థన చేసి అభిమంత్రణం చేసి ఆ పాలని మనం తాగాలన్నమాట. అలాగే ఇందులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పుట్టినరోజు నాడు నలుగు పిండి పెట్టుకునేటప్పుడు అందులో తిలలు కలుపుకోవాలి. తిలాహ పాపహరాహ శుభాహ అని చెప్తారు. అంటే తిలలంటే నువ్వులు అన్నమాట, నల్ల నువ్వులు. ఆ నల్ల నువ్వుల్ని మనం నలుగు పిండిలో కలుపుకుని పొడి పొడి చేసుకుని దాన్ని నలుగు పిండిలో కలుపుకొని నలుగు పెట్టుకోవాలి. వంట నిండా నలుగు పెట్టుకుని ఆ తిలలు మళ్ళీ ఇంకొన్ని తిలలు నీళ్ళల్లో కలుపుకొని నీళ్ళతోటి మనం స్నానం చేయాలి. తిలలు మనము తిల దానం చేసినా, అలాగే తిలలతోటి మనం ప్రోక్షణ చేసుకున్న, తిలా స్నానం చేసిన ఇవన్నీ కూడా మనకి అనేక రకాలైనటువంటి పాపాల నుంచి మనల్ని అది ముక్తిని కలిగిస్తుంది. ఈ సంవత్సరం అంతా మనం చేసినటువంటి తెలిసి తెలియక అజ్ఞానం చేత జ్ఞానం చేత చేసినటువంటి అనేక తప్పులు, సకృతు అసకృతు కృతానాం పాపానాం, వీటన్నిటి యొక్క పాపాలు తొలగిపోవాలి అని అంటే తిలలతోటి మనము స్నానం చెయ్యాలి. స్నానం చేసి ఆ తర్వాత ఈ దేవతా కార్యాలన్నీ కూడా చెయ్యాలి. మొట్టమొదట చేయవలసింది ఏంటి అని అంటే పొద్దున్నే లేచి, సూర్యోదయాత్ పూర్వమే లేచి తిలలతోటి నలుగు పెట్టుకొని, అలాగే తిలలతోటి స్నానం చేసి ఆ తర్వాత ఈ విధంగా వర్ధాపన విధిని చేసుకొని షష్ఠీ దేవత యొక్క వ్రతాన్ని చేసుకొని షష్ఠీదేవి యొక్క వ్రత కథని మనం విని ఆ తర్వాత మిగతా కార్యాలన్నీ చేసుకోవచ్చు. ఆ తర్వాత అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అలా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ విధమైనటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో ధర్మశాస్త్రం సూచించినటువంటి కార్యాచరణ, అది చేసుకున్నట్లయితే వారికి ఆయుస్సు వృద్ధి అవుతుంది. అలాగే తెలియకుండా అనేక రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఇది ఎందుకు వచ్చింది అని చెప్పి వాళ్ళకి తెలియదు. ఎందుకు అనంటే వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఒక నిమిత్తం పెట్టుకొని ఆచరణ చేయవలసినటువంటిది కులదేవత యొక్క పూజ. మనకి తెలియకుండానే కొంతకాలం క్రితం ఎప్పుడో మనకి కులదేవత యొక్క కాన్సెప్ట్ అనేది మనకి కుటుంబంలో వచ్చేసింది కాబట్టి, చాలా కాలంగా అనూచానంగా వస్తుంది కాబట్టి దాని గురించి మనకు తెలియదు. కానీ ఏదో ఒక సందర్భంలో మన పూర్వీకులు తాతగారో ముత్తాతగారో ఆయన కంటే పెద్ద ఆయనో ఎవరో మన వంశంలో ఒకరు ఆ దేవతకి వాళ్ళు ప్రతిజ్ఞ చేసి ఉంటారు. మన కుటుంబాన్ని కాపాడేందుకు ఆయన ఆ దేవతని వారు పూర్తిగా సరెండర్ అయిపోయి దేవతకి, ఆ దేవతని వాళ్ళు నమ్ముకుని ఉంటారు. ఆయన యొక్క అనుగ్రహం యొక్క ఫలితాన్ని కూడా వాళ్ళు అనుభవించి ఉంటారు. అందుకే అది మన వరకు కూడా ఆ ఆనవాయితీ అనేది వచ్చింది. లేకపోతే వచ్చేది కాదు, అంత ప్రబలంగా ఉండేది కాదు మన కుటుంబంలో. ఆ విధంగా కులదేవత యొక్క ఆచరణ వచ్చింది అని అంటే కులదేవతని మనం విడిచిపెట్టకూడదు అని అర్థం. ప్రతి సంవత్సరం ఈ పుట్టినరోజును నిమిత్తంగా పెట్టుకుని కులదేవత యొక్క ఆరాధన చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనకి ధర్మశాస్త్రం సూచన చేస్తోంది. ఈ విధంగా మనము కులదేవత యొక్క ఆచరణ ఎప్పుడూ కూడా చేస్తూ ఉన్నట్లయితే ఆ కులదేవత యొక్క అనుగ్రహం చేత మనకి తెలియకుండా ఏవేవైతే కష్టాలు వస్తున్నాయో, మనకి తెలియకుండానే అనేక రకాల కష్టాలు వస్తుంటాయి. మనం చేసి ఉండం ఒక తప్పు, ఆ తప్పు వల్ల వచ్చేటువంటి ప్రతిఫలం మనం అనుభవిస్తూ ఉంటాం తప్పు చేయకుండానే.
ఇది ఎందుకు వస్తుంది అని అంటే ఆ దేవత యొక్క ఆగ్రహము. నిజంగా దేవతలకు ఆగ్రహం అనేది వస్తుందా అని అంటే వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే ప్రతి ఒక్కటి కూడా చర్యకు ప్రతిచర్య, మనం చేసినటువంటి పనికి ప్రతిచర్యగా ఏదైనా ఫలితం మనం అనుభవించాలి. ఆ విధంగా మనం చెయ్యనటువంటి వాటికి కూడా అదే విధమైనటువంటి ఫలం ఆపోజిట్లో ఉంటుంది. కనుక మనం చేయవలసినటువంటి పని చెయ్యన చెయ్యని పక్షంలో ఆ చెయ్యకుండా ఉన్నటువంటి పనికి రావలసినటువంటి ప్రతిఫలమే మనం అనుభవిస్తూ ఉంటాం. అది దేవతకి కలిగినటువంటి ఆగ్రహంగా మనం భావన చేస్తున్నాం. అదే మనం మంచి పని చేసినప్పుడు మంచికి వచ్చేటువంటి ఫలం ఏదైతే ఉంటుందో దాన్ని దేవత యొక్క అనుగ్రహంగా మనం భావన చేస్తాం. కనుక దేవతకి అనుగ్రహము కలుగుతుంది, ఆగ్రహము కలుగుతుంది. అది ధర్మశాస్త్రం యొక్క అధీనంలో ఉంటుంది. ధర్మశాస్త్రం ఏ విధంగా చెప్పిందో అది మనము తూచా తప్పకుండా ఆచరణ చేసినప్పుడు అనుగ్రహం కలుగుతుంది. మనము ఆచరణ చెయ్యనప్పుడు దానికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ దేవత అంటే ఎవరు? ధర్మదేవత, ధర్మం. ఆ ధర్మాన్ని మనం ఆచరణ చేసినప్పుడు దేవతకి ప్రసన్నత కలుగుతుంది. ఆ ప్రసన్నత చేత మనకి అనుగ్రహం కలుగుతుంది, సుఖం కలుగుతుంది, దుఃఖాలు నివారణ అవుతాయి. కనుక పుట్టినరోజుని మనము ఈ విధంగా ధర్మశాస్త్రం చెప్పిన పక్షంలో మనం ఆచరణ చేసుకోవాలి. ఇది చేసిన తర్వాతనే మిగతా కార్యకలాపాలన్నీ కూడా చేసుకోవచ్చు అని ధర్మశాస్త్రం మనకు తెలియజేస్తోంది. మరొక ఆసక్తికరమైన విషయంతో మనము మరో వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు.